వాటర్ పోయికే మ్యాటర్ లోపలికి వెళ్ళదు.
కష్టపడి సంపాదించడం ఎలాగో చేత కాదు, కష్టపడన్నా తినవయ్యా. మెక్కు, బాగా మెక్కు.
మెక్కుతాంలే. ఇదిగో తినడం అయిపోయాక వాసన బయటకు రాకుండా ఇల్లు అంతా సాంబ్రాన్ని కొట్టి ఓ అంబికా దర్బార్ వెలిగించు.
అలాగే.
ఏంటి నీచు వాసన? మహర్షి లాంటి మా బావింట్లో మసాలా వాసన.
అయ్యో, ఆ సైతాన్ గడు వస్తున్నాడు, ఆకు ముయ్యండి.
దొంగ సచ్చినోడు ఇప్పుడే రావాలా? ఇదిగో చెరుకు ఇడ్లీ అయ్యి అట్మాస్ఫియర్కి కాసింత కాసింత చట్నీ కూడా అయ్యి.
అలాగే.
అబ్బా తొందరగా చట్నీ కూడా ఇవే వచ్చేస్తున్నాడు.
ఏంటి బెదరు బ్రేక్ఫాస్టా?
కాదు, ఫాస్ట్ ఫుడ్.
అంత పెద్ద ఆకాశంలో చిన్న చందమామలాగా ఇంత పెద్ద ఆకులో సింగిల్ ఇడ్లీయా?
మా ఫ్యామిలీ మొత్తం డైటింగ్ చేస్తున్నాం. మా పద్మనాభం బామ్మర్దికి బడ్జెట్ తగ్గించాలని, మా ఓడి కొళ్ళు తగ్గించాలని.
పాపం ఏనుగు తొండానికి ఐస్ క్రీమ్ అందించినట్లు ఈ సింగిల్ ఇడ్లీ ఇడికే సరిపోతుంది.
ఏమిటలా దిష్టి పెడతావు? వీడు తిన్నది కూడా అరగదు.
అబ్బా, వీడు మనసు పెట్టి గుండ్రాయి మింగినా అది గ్రైండర్లో బత్తలాగా నలిగిపోవాల్సిందే.
నాన్న కాలు కనబడుతోంది.
ఎవరు కాలు?
మరి కాలు కనపడదేటి, ప్యాంట్ ఎక్కడ దాకానే కుట్టాడు.
కనిపించేది నీ కాలు కాదు, కోడి కాలు.
అబ్బా
పాతాల భైరవులో మాంత్రికుడు మంత్రదండం తీసినట్టు ఈడేంటి కోడికాలు తీశాడు? May I come in please? ఏంటిది? ఓరి నాయనోయ్, ఫిల్మ్ ఫెస్టివల్ లాగా ఫుడ్ ఫెస్టివల్ ఏంట్రా? అమ్మో అమ్మో అమ్మో, దొల్లేవి, ఈదేవి, ఎగిరేవి, పాకేవి. ఓరి దుర్మార్గులారా, డిస్కవరీ ఛానల్లో కూడా ఇన్ని జంతువులు చూడడం కదరా. మా బావ ఒక ఇడ్లీ తినడానికి గంట ఆలోచిస్తాడు, అలాంటిది ఆయన సంవత్సరం అంతా తినేది గంటలో తినేస్తారా మీరు?
మా ఇష్టం వచ్చినట్టు మేము తింటాం, అరగటానికి నువ్వెవరు?
నేను ఎవర్నా? ఈ ఇల్లు మా అక్కది.
ఈ ఇల్లు మా తమ్ముడిదే.
నన్ను కమిట్ అవ్వేంటి?
You are my husband.
Yeah Yeah
Yeah.
yeah యానా, మా బావ బడ్జెట్ దెబ్బతీసి మా అక్క ఫ్యామిలీ దేవాలయ తీయడానికి ఎంత పెద్ద ముఠా చేరింది ఇక్కడ.
yeah.
అమ్మో, మిమ్మల్ని ఇంటి నుంచి తరిమేదాకా నేను ఇక్కడే ఉంటాను.
నాన్న నువ్వు పర్మిషన్ ఇస్తే వీడు రెండు చెవులు నేను తినేస్తా.
ఏంటి చెవులు తినేస్తావా? ఈ లేత పశువుకి ఎన్ని మాంసాలు అలవాటు చేశారా మీరు? ఈ డిష్ ఏంటి
లంచ్ ఐటమ్ కూడా చూసేశాడు.
అంటే మధ్యాహ్నం కూడా కోడి రెడీ చేస్తున్నారనమాట. చంద్రబాబు నాయుడు ప్రపంచం అంతా అప్పు కోసం ఎందుకు తిరుగుతున్నాడో ఇదిగో ఇస్త్రాకం చూస్తే అర్థమవుతుంది. బావా పద్మనాభం బావా, nobody can save you. ఒరే ఒరే ఒరే, ఒక టూరిస్ట్ బస్సులో యాత్రికులు అందరూ తినవలసిన లడ్డూలు రావి, అలాంటిది జాతి సంపదనంతా నువ్వు ఒకరే తినేస్తే నా భరత జాతి ఏమైపోతుందిరా?
ఏ ఏంటండి అలా బెదరగొట్టేస్తున్నావు?
ఆ చూపెట్టి.
చంటి పిల్లాడు ఏదో ఆకలేసి నాలుగు లడ్డూలు పంట కింద వేసుకుంటున్నాడు, ఆ మాత్రానికే కంగారు పెట్టేస్తావా?
ఏంటి పిల్లోడా వీడు? తిమంగంలో పెళ్లి భోజనాన్ని కూర్చున్నట్టుగా లేడు.
అలాగే ఉందండి.
ఇవ్వగోరా
అర్జెంటా ఆర్డినరీ?
అంటే నీకంత ఆర్డినరీ మ్యాన్లా కనపడుతున్నానా నేను? ఆర్డినరీ అనేది నా డిక్షనరీలోనే లేదురా, మొత్తం అర్జెంటే.
జస్ట్ 1 మినిట్, ఇప్పుడే వస్తాను.
అర్జెంట్ అయితే డబుల్ ఛార్జ్ అవుద్దండి.
ఏంటి డబల్ ఛార్జీయా? త్రిబుల్ ఛార్జీ తీసుకోరా, నాకేం నష్టం లేదు. బట్టలకు మాత్రం చిన్న చెరుకు పడకూడదు.
అస్సలు.
ఇదిగో, ఇది MTV T shirt, ఇది జీటీవీ టీ షర్టు, ఇది ESPN pant. Take it.
ఏంట్రా నాతోటే పోటీకి దిగావా?
నీకు నాకు పోటీ అంటే కాకులు తెచ్చిన సబ్బుతో బట్టలు ఉతుక్కునే ఫేస్ నీది, కలర్ టీవీలో కలర్ఫుల్ గా కనిపించే ఫేస్ నాది. It makes lot of difference.
ఏడ్చావు, నీవి ఒక బట్టలే.
ఇది జీన్స్ డ్రెస్ అమ్మా,
అందుకే ఏదో యానిమల్ స్మెల్. ఎన్నాళ్ళైంది ఉతికి?
జస్ట్ 3 months ఈ డ్రెస్ ఇలాగే మెయింటైన్ చేస్తారు నీ తల్లే.
మెయింటైన్ చేయడం అలా కాదమ్మా, ఇదిగో ఎలాగా
అంత ఓవరాక్షన్ చేయక్కర్లేదు, మురికి లేని బట్టలు కూడా వేసేస్తారేంటి?
ఆడు ఉతికేదే మురికి నీళ్ళల్లో, అందుకే వేసా.
అంత టచ్ ఇచ్చావా? ఫైనల్ టచ్ నేను ఎలాగేస్తానో చూసుకో. నువ్వు రా చెప్తా, దా దా దా.
నేను ఇవ్వగలను ఎదవ టచ్చింగులు.
అయ్య బాబోయ్, ఏంటి ఆ లేకంగా టచ్లు మట్టచ్చులు టచ్లు మట్టచ్చులు చేస్తున్నారు?
ఇదిగో నా బట్టలు ఎలా ఉతికినా పర్లేదు, ఈ చీరలు జాకెట్లు మాత్రం జాగ్రత్తగా ఉతికిస్త్రిచే.
హాయ్
ఇవి మా ఆవిడివి, వేసుకుంటే సెమరల్లా మెరిసిపోవాలి.
యాండా, మీ ఆవిడంటే అంత ప్రేమ?
ప్రేమ కాదురా బాబు, భయం. ఏంట్రా నాతో పోటీకి తట్టుకోలేక సిటీ వదిలి పారిపోతున్నావా?
పారిపోయే లక్షణం మా పలనాటి రాజుల చరిత్రలోనే లేదు.
ఏ ఏంటిది, ఐరన్ చేసిన బట్టలు కూడా వేసేస్తున్నావు?
నువ్వు ఉతికిన బట్టలు వేస్తే నేను ఐరన్ బట్టలు వేస్తే తప్ప.
మా బామ్మర్దిని ముంచడానికి వచ్చావురా నువ్వు.
మా బావ బ్రతుకు బస్ స్టాండ్ చేయడానికి రాలేదు నువ్వు.
ఏయ్, నాతో పోటీకి దిగి నిలబడినోడు అస్సలు లేడురా.
ఏంట్రా బాడీ చూపించి భయపెడతావు అనుకుంటున్నావు నన్ను? ఇదిగో ఇదిగో ఇదిగో.
ఏమయ్యా, ఇది ఉతక్కపోయినా పర్లేదు, ఫుల్ ఛార్జే తీసుకో. ఏంటి అదో గోచి?
వచ్చి సిటీ కల్చర్, లోపలికి వచ్చి విలేజ్ కల్చర్.
వెరీ గుడ్, జాగ్రత్తగా దాచుకో, చివరికి ఇదే నీకు మిగిలేదు.
నీకు అది కూడా మిగిలి పోహ.
యాండా ఇతర బట్టలు తెచ్చానండా?
మొహం కనపడినంత ఎత్తున బట్టలు పెట్టుకుని ఎవరో ఇల్లు అనుకుని ఎవరో ఇంటికి వచ్చావు. వెళ్ళలే.
కాదండి, మీ ఇంట్లో అయినండా.
ఇక్కడ ఎవరో బట్టలు ఉతుక్కేరు, ఉతుక్కుంటారు.
అదేనండా, ఆ నొలక మంతం పీసిపోయినట్టు మోకం ఉంటది ఆయననండా, ఇంకో కుర్రాయనండా.
బావగారు, బావగారు.
ఏంటి బామ్మర్ది?
చీ చీ చీ, ఏంటి అవతారం?
నేను ఇంకా పర్లేదో పద్ధతిలో ఉన్నాను. అన్నీ ఆ రవిగండి చూడలేక చచ్చిపోతాను.
రవి,
హాయ్ బావా.
ఏంట్రా ఈ అవతారం?
ఏ లేదు బావా, మా ఇద్దరికి ఈ విషయంలో పోటీ వచ్చింది. మన ఫ్యామిలీ ప్రెస్టేజ్ కాపాడడానికి పనిచేశాను.
చిచి, అది సరేగాని మీరెవరో ఈయనకి బట్టలు వేయలేదు కదా?
ఇగిపోవడం ఏంటి, మన బట్టలే కదా ఇవి.
రమ్య, రమ్య, రమ్య!
ఏంటండి, ఏమైంది?
ఏంటంటే నా బొందా? నేనేం బట్టలు ఉతుక్కుని ఇస్త్రీ చేసుకుంటుంటే వీళ్ళేమో లాడ్ అమ్మ మొగుడులాగా చాకలు అడిగేశారు.
అంతేనా? నేను ఇంకా ఏమిటో అనుకుని హడలిపోయాను.
అంతే ఏంటంటే బిల్లు ఎవడు కడతాడు?
సార్.
నువ్వేడవరా?
మేడం గారు బట్టలు డ్రైవర్స్కి వేశారండి.
ఏంటి ఈ మేడం గారా?
అయ్యో, అవి నావి కాదండి.
అవి మీ అక్కవ బామ్మర్ది.
ఇదిగోండి సార్ బిల్లు.
ఇంత?
మరి పట్టు చీర అంటే బెంజ్ కారు లాంటిది, కొన్న ఖర్చు కంటే మెయింటెనెన్స్ ఖర్చు ఎక్కువ ఉంటది.
సార్.
డ్రై క్లీనింగ్ తప్పదు.
నువ్వేంటయ్యా?
కిరాణా షాప్ బిల్ అండి.
రమ్య, ఏంటిది?
ఈ నెలలో మా షాప్లో ఎక్కువ ఖరీదు చేసింది మీరేనండి. అందుచేత 2 కేజీలు బిర్యానీ రైస్ పంపించారు, గిఫ్ట్గా తీసుకోండి.
బిర్యానీ రైస్ ఒట్టిగానే తింటే కడుపు నొప్పి పట్టుకుంటది. 2 కిలోల మటన్ అట్టుకొస్తాను, క్యాష్ కొట్టు బామ్మర్ది.
ఇదిగో బెదరు, మనకి మటన్ పడదు, చికెన్ తెప్పించు.
నాకు చేపలు కావాలి.
ఆడికి చిన్న చేపలు సరిపోవు, సొర చేపలు అట్టుకురా.
తిమింగలం తీసుకొస్తాను, అందరినీ తిని పారదొప్పుతుంది.
సునాలి వచ్చేస్తుంది. ఈ దరిద్రుడు పర్మనెంట్ గా పడుంటేనే బెటర్.
నీచుడా, సింహం నిద్రపోతుంటే చిట్టులకి డ్రమ్స్ వాయించినట్టు నన్నే కామెంట్ చేస్తావరా?
సారీ బ్రదరు, ఇదిగో అదువేనో సరిస్తే నేను కూడా దూకుంటాను.
Just wait.
ద్రోహి, 30 బ్రదర్.
రే అబ్బాస్ క్రాఫ్ లాంటి నా క్రాఫ్ నే చెడగొడతారా నువ్వు?
Good morning.
Very lovely morning.
వాస్తు బాగుంది. Good morning.
ఏంటైన క్రాఫ్ పిచ్చి పిచ్చిగా ఉంది?
తల్లో పేల ఫ్యాక్టరీ ఉంది కదా, గీకి గీకి అలా తయారైంది.
పేలున్నాయా?
షుగర్ పేషెంట్ కదా, పేలు షుగర్ తాగి తాగి వేలకి వేల అలా తయారైపోయినాయి.
ఆయన షుగర్ కూడా ఉందా?
మొన్న పచ్చకామలు వచ్చినప్పుడు షుగర్ అటాక్ అయింది.
పచ్చ కవర్లా?
చీప్ లిక్కర్ తాగితే పచ్చకామలు రావా మరి?
అయ్యో, ఆయన చీప్ లిక్కర్ కూడా తాగుతుంటారా?
చీప్ లిక్కర్ తాగుతారా? రే చీకటి వల్ల కళ్ళు కనపడక అప్పుడప్పుడు ఫినాయిల్ కూడా తాగేస్తాడు.
నాకు రేచెకట పచ్చ కామెర్లా, నాకు షుగర్ రా.
యా యా ఏ డౌటా?
రే నీ పేగులు తీసి పిడేలు వాయించేస్తాను రా.
అదిగో ఉన్న మాట నువ్వు బీపీ ఎలా పెరిగిపోతుందో చూడు.
నీ చర్మ వ్యాధులన్నీ దాచిపెట్టి నాకు లేని రోగాలు అంటగడతావురా.
నాకు శర్మేదా
మరి కుక్క పిక్కలు గోక్కున్నట్ట గోకుడేంట్రా?
దురద పడుతుంది కాబట్టి కొక్కుంటున్నాను.
గోకుడు కాదురా, పుళ్ళున్నాయని చెప్పు.
ఓ
జాలిం లోషన్ రాయకుండా నిద్రపోవు, నువ్వు నన్ను కామెంట్ చేస్తావా?
అయినా మీకే జబ్బులుంటే నాకెందుకు గాని వెళ్ళి స్నానం చేసి రండి.
అలాగే.
8 దాటితే టిఫిన్ క్లోజ్.
ఏంటి బావా ఫేస్ బూడిద గుమ్మడికాయలాగా? పౌడర్ రాసుకున్నారా బూడిద పూసుకున్నారా?
పౌడరే రాసుకున్నాను. మీ అక్క కాపురానికి వచ్చిన కొత్తలో ఈ గ్లామర్ మెయింటైన్ చేసేవాడిని. మళ్ళీ ఎందుకో ఇన్నాళ్ళకి రాసుకోవాలనిపించింది.
మరి నీకేమైందిరా?
నేను అంతే అక్క, ఈ ముసలి బామ్మ ఎంత గ్లామర్ మెయింటైన్ చేస్తుంటే కోడి త్రాసుని నేనెంత మెయింటైన్ చేయాలి?
ఎన్నావా బామ్మర్ది ముసలి పావునంటున్నాను ఇడికి.
సరే సరే, ఇద్దరు కలిసి నా పౌడర్ ఖర్చు పెంచకండి, టిఫిన్ తినండి.
సోనాలి, ఇడ్లీలు వెన్నముద్దలాగా నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయనుకో.
Thanks అండి.
Thanks ఎందుకు గాని, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నువ్వెవరో ఏముంటో చెప్పనే లేదు. ఈ ఊళ్ళో నీకెవరు బంధువులు లేరా?
ఈ ఊళ్ళోనే కాదు, చెప్పుకోటానికి నా అన్నవాళ్ళు ఎవరూ లేరు.
ఎందుకు లేరు? ఇంట్లో నీకు అందరూ అయిన వాళ్లే కదా. రమ్య నీకు అక్కలాంటిది.
ఏ రమ్యకి చెల్లెలంటే ఆ పిల్ల, నువ్వే ఆ పిల్లని చెల్లి అనుకోవచ్చు కదా బామ్మర్ది.
ఇంటి యజమానురాలకి చెల్లంటే ఆ పిల్ల కూడా సంతోషపడుతుంది కదా.
నిజమే, మరి మేము సంతోషపడొద్దు.
ఇందులో సంతోషపడటానికి ఏముంది? సోనాలి, ఇక నుంచి వీళ్ళిద్దరిని అన్నయ్యా అని పిలు.
అవసరం లేదు, నన్ను యంగ్ లేడీస్ అన్నయ్య అని పిలిస్తే ఎలర్జెటిక్ గా ఉంటది నాకు.
మీ కూతురు లాంటి పిల్ల ఎలా పిలిస్తే ఏంటి?
ఈడొకడు.
అమ్మాయి ఎవరిని ఎలా పిలిచినా మీరందరూ తన్ని తోబుట్టులా రిసీవ్ చేసుకోవాలి.
మధ్యలో నీ కమిట్మెంట్ ఏంటి బావా? మా చేత అగ్రిమెంట్లు చేయించడానికి నువ్వెందుకు టెన్షన్ పడతావు? ఏ సేఫ్టీ కోసమా?
రమ్య నువ్వు కూర్చో. సోనాలి నువ్వు వెళ్ళి పిల్లని చూసుకో.
ఆ ముగ్గురులో ఎవరు ఏడుస్తున్నారో ఏమిటో మరి.
వాస్తు ప్రకారం చెప్పాలంటే ఆగ్నేయం వైపు ఉన్న పిల్లాడు ఆకలితో ఏడుస్తున్నాడు.
ఆ ఎర్రచడ్డి వాడా?
పేర్లు పెట్టబోయేసరికి ఎర్రజడ్డి, పచ్చజడ్డి, తెల్లజడ్డి అని పిలవలేక చస్తున్నావు అనుకో.
అందుకే అర్జెంటుగా గ్రాండ్ గా బారసాల ఫంక్షన్ ఏర్పాటు చేసి పేర్లు పెట్టేద్దాం రమ్య.
ఫంక్షన్ గ్రాండ్ గా చేయాలంటే దానికి డబ్బు కావాలిగా.
అమ్మమ్మో, నా బడ్జెట్ ఒప్పుకోదు.
ఏమండి?
నేను కూడా బడ్జెటే.
కాదంటే కుదురుద్దా, కన్నాక తప్పుద్దా?